హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to Employees Pensions News. Friends, ఇప్పుడే అందిన వార్త, EPFO పెన్షనర్లకు శుభవార్త, ఇకపై మరింత సులభతరం. ఈ వివరాలు అయితే వీడియోలో చెప్పడం జరిగింది. వీడియోను మాత్రం ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. వీడియో కానీ మీకు నచ్చినట్లయితే మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాం. ఈపీఎఫ్ బ్యాలెన్స్ తనిఖీ, పాస్బుక్ డౌన్లోడ్ చేసుకోవడాన్ని ఉద్యోగుల భవిష్యనిధి సంస్థ మరింత సులభతరం చేసింది. డీజీ లాకర్ యాప్లోని ఈపీఎఫ్ సేవలను అందుబాటులోకి తెచ్చింది. దీని సాయంతోని ఈపీఎఫ్ ఖాతాదారులు ఎక్కడ నుంచైనా పీఎఫ్ బ్యాలెన్స్, పాస్బుక్, ఇతర డాక్యుమెంట్ల యాక్సెస్ చేయొచ్చు అంటూ ఈపీఎఫ్ఓ ఎక్స్లో పోస్టు పెట్టింది. ఆండ్రాయిడ్ స్మార్ట్ ఫోన్ ఉన్నవారు డీజీలాకర్ యాప్ డౌన్లోడ్ చేసి పీఎఫ్ అకౌంట్ బ్యాలెన్స్, పాస్బుక్ను డౌన్లోడ్ చేసుకోవచ్చు. అంతేకాదు, UAN card, pension payment order, scheme certificate వంటివి డీజీలాకర్ ద్వారా పొందవచ్చు. పాస్బుక్ డౌన్లోడ్ సదుపాయం ఉమాంగ్ యాప్లో ఉండేది. కానీ ఇకపై డీజీలాకర్ను వినియోగించుకోవచ్చు అన్నమాట. ప్రస్తుతానికి ఆండ్రాయిడ్ యూజర్లకు మాత్రమే ఈ ఫీచర్ అందుబాటులో ఉంది. ఐఓఎస్ యూజర్లకు త్వరలోనే అందుబాటులోకి వచ్చే అవకాశం ఉంది. మరోవైపు పీఎఫ్కు సంబంధించిన సేవలు ఉమంగ్ యాప్తో పాటు పీఎఫ్ఓ పోర్టల్లో కూడా లభిస్తాయి. కేవలం మీ బ్యాలెన్స్ ఎంత ఉందో తెలుసుకోవాలంటే మీ రిజిస్టర్డ్ మొబైల్ నెంబర్ నుంచి 9966044425 నెంబర్కు మిస్డ్ కాల్ ఇవ్వడం ద్వారా వివరాలు పొందవచ్చు. ఎస్ఎంఎస్ రూపంలో యూఏఎన్తో లింక్ అయిన మొబైల్ నెంబర్ నుంచి 7738299899 నెంబర్కు EPFO HO UAN అని మెసేజ్ చేయడం ద్వారా కూడా మీ పీఎఫ్ బ్యాలెన్స్ను తెలుసుకోవచ్చు.